ఇవాళ నేనైతే మైదాని అస్సలు యూస్ చేయకుండా గోధుమ పిండితో అయితే ఆలు సమోసా అయితే ప్రిపేర్ చేశాను. ఆ రెసిపీని మీకు కూడా చూపిద్దామని వీడియో అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. దానివల్ల నా ఛానల్లో నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీకైతే వస్తుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్తే ఫస్ట్ అయితే మనం ఇలా కొంచెం గోధుమ పిండిని అయితే తీసుకోవాలి. గోధుమ పిండిని తీసుకున్నాక అందులో కొంచెం ఉప్పు అండ్ అలాగే ఆయిల్ వేసి కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ అయితే కలుపుకోవాలి. చూసారు కదా, పిండిని ఇలా కలిపేసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న బాల్స్గా అయితే చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నార్మల్గా మనం చపాతీ ఎలా అయితే ప్రిపేర్ చేస్తామో అలాగే సేమ్ చపాతీ నొక్కినట్టు ఇవి కూడా అలాగే రౌండ్గా అయితే ప్రిపేర్ చేసుకోండి. చూసారు కదా, నేనైతే మొత్తాన్ని అయితే ఇలాగైతే ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ మీద ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం చేసి పెట్టుకున్న ఈ చపాతీలను అయితే ఇలాగా ఒకసారి అయితే కాల్చుకోవాలి. ఆయిల్ వేయకుండా జస్ట్ 1 సెకండ్ హీట్ అయ్యేలాగా అయితే కాల్చుకుంటే సరిపోతుంది. నేనైతే ఉన్న చపాతీ మొత్తాన్ని అయితే ఇలా అయితే కాల్చుకున్నాను. నేను అలాగే పొటాటోస్ని ముందుగానే ఉడికించి అయితే పెట్టేసుకున్నాను. ఆ ఉడికించిన పొటాటోస్లో కొంచెం ఆనియన్, ఉప్పు, కారం వేసుకొని బాగా అయితే కలిపేసుకొని పక్కన పెట్టుకోండి. ఇది మనకి స్టఫింగ్ కోసం. మనకి ఆలు సమోసా కదా, ఆలు సమోసాలకి ఇలా ఇంకా వీటిని మళ్ళీ మనమేమో స్టవ్ మీద పెట్టి ప్రిపేర్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇలాగ కలిపేసేసి బాగా మొత్తం పట్టేలాగా అయితే కలుపుకోండి. కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం మైదా అయితే తీసుకోవాలి. మనం మైదా తీసుకొని మైదాలో ఉండలు లేకుండా వాటర్ పోస్తూ అయితే కలిపేసుకోవాలి. కొంచెం మరీ లూజ్గా కాదు, అలా అని మరీ గట్టిగా కూడా కాకుండా కొంచెం మనకి సమోసాకి పైన లేయర్ రాయడానికి సరిపోయే విధంగా నేను చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చేలా అయితే నీట్గా అయితే కలుపుకోండి. బయట నుంచి వాళ్ళు ఏ ఆయిల్ వేస్తారు ఏంటి ఏమీ తెలీదు. పిల్లలకి ఇంట్లో ఇలా చేసి పెడితే చాలా నీట్గా అండ్ అలాగే టేస్టీగా అయితే వస్తాయి. సేమ్ నేను చూపించిన విధంగా ఇలా అయితే ప్రిపేర్ చేసుకోండి, మీకు చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. చూసారు కదా, నేను ఇలాగ కాల్చి పెట్టుకున్నాను కదా, దీన్ని అయితే ఇప్పుడు కట్ చేసుకుంటున్నాను. నేనైతే బాక్స్ షేప్లో అలా ఏం కట్ చేయట్లేదు, నార్మల్గా మనం రౌండ్గా ప్రిపేర్ చేసుకున్నాం కదా, వాటిని ఒక్కొక్క దాన్ని 3 పార్ట్స్గా అయితే కట్ చేసుకున్నాను.
చూసారు కదా, ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని మనం ఇలా సమోసా షేప్లోకి అయితే ఫోల్డ్ చేసుకుంటూ మనం మైదా కలిపి ఉంచుకున్నాం కదా, ఇవి స్టిక్ అవ్వడానికి ఊడిపోకుండా ఉండడానికి ఈ మైదానైతే యూస్ చేస్తూ మనం ఇలాగైతే సమోసానైతే ప్రిపేర్ చేసుకోవాలి. నేను చూపించిన విధంగా అయితే చుట్టేసుకోండి మీరు. ఇప్పుడు ఇలాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టిన స్టఫ్ అయితే ఉంది కదా, దాన్ని ఇందులో పెట్టేసేసి నీట్గా అయితే ఫోల్డ్ చేసేసేయండి. పైన కూడా మొత్తం ఎక్కడ గ్యాప్ లేకుండా ఆ మైదానే యూస్ చేస్తూ నీట్గా అయితే ఫోల్డ్ చేయండి. ఎందుకంటే మళ్ళీ మనం ఆయిల్లో వేసినప్పుడు స్టఫ్ బయటికి రాకుండా చూసి జాగ్రత్తగా అయితే ఫోల్డ్ చేసుకోవాలి. మనకి చూసారు కదా సమోసా షేప్ అయితే ఎలా వచ్చిందో. ఇలాగా మొత్తం ఎన్ని కావాలో అన్ని మొత్తాన్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఇలా మొత్తాన్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత బాగా వేడి వేడి నూనెలోనే వేసుకోవాలి. నేను అలాగే నూనెని హీట్ చేసి పెట్టుకున్నాను బాగా. హీట్ చేసిన ఆయిల్లో ఇది వేసేసి ఒక్క నిమిషం అయితే ముందు పెద్ద మంట మీద వేయించండి. తర్వాత సన్న మంట పెట్టుకొని సిమ్లో అయితే ఒక 2 to 3 minutes అయితే ఫ్రై చేసుకోండి. ఎందుకు అంటే మనకి సన్న మంట మీద వేయించుకుంటే లోపల ఉన్న బంగాళదుంప కూడా నీట్గా మనకి ఉడికిపోయి టేస్ట్ చాలా బాగుంటుంది మనం తినేటప్పుడు. చూసారు కదా, నేనైతే ఇలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా అయితే సమోసాని వేయించుకొని ఆ తర్వాత అయితే ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేశాను. అండ్ అలాగే ఈ సమోసాలోకి మనకి లెమన్ వాటర్ అయితే చాలా బాగుంటుంది. సో అందుకని కొంచెం లెమన్ వాటర్ అందులో కొద్దిగా ఉప్పు కారం వేసి కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్నాను నేను. దాన్ని ఈ సమోసాలో వేసుకొని తింటూ ఉంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా నేను చెప్పిన విధంగా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ ఎలా ఉంది అనేది నాకైతే మీరు ట్రై చేసి కమెంట్ చేయండి. బయట వాటికన్నా ఇంట్లో చాలా బాగుంటుంది. అందులో ఇది మనం గోధుమ పిండితో చేసాం కదా, ఇంకా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉంది అనేది నాకైతే కమెంట్ చేయండి.